అండి ముఖ్యంగా ఈ గార్డెన్ సెంటర్ నుంచి కొత్త మన జవహర్ గారి మధ్యలో మంత్రి గారి ఇల్లు కూడా ఉంది, ఇల్లు
నిన్న కూడా గౌరవ గౌరవ శాసనసభ్యురాలు గల్లా మాధవి గారు చెప్పారు నిన్న ఉదయం పర్సనల్గా కూడా లక్ష్మీపురం మెయిన్ మొత్తం డ్రైవ్ పెట్టి ఇమీడియట్గా ఆక్రమణని క్లియర్ చేయమన్నారు. నిన్న కూడా కమిషనర్ గారు కూడా నల్లచెరువు దగ్గర నుంచి చూశారు, ఎట్లా చేశారు. ఇవాళ మార్నింగ్ కూడా వై జంక్షన్ దగ్గర నుంచి హైవే మీద చిన్న చిన్న మిరపకాయ కొట్లు పెడుతున్నారు, చిన్న చిన్న డబ్బాల్లాగా ఎలిసిపోతున్నాయి రోజు రోజుకి. ఇవన్నీ కూడా ఇవాళ క్లీన్ చేస్తారు. గౌరవ గుంటూరులో నగర ప్రజానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి డ్రైన్స్ మీద ఎటువంటి కట్టబాకండి, కడితే మీరే నష్టపోతారు. నిన్న ఈస్ట్లో నజీర్ గారితో పాటు మేము వార్డు పర్యటనకి వెళ్తే నడి రోడ్లో మీద చిన్న చిన్న పాన్ షాపులు పెట్టారు. వాళ్ళు అంటారు డ్రైన్ కట్టలేదు, అదే ఆల్రెడీ బడ్జెట్ శాంక్షన్ అయింది డ్రైన్కి, రోడ్డుకి కూడా శాంక్షన్ అయింది సిమెంట్ రోడ్డుకి. కేవలం ఆక్రమణలు తొలగించకపోవడం వలన డెవలప్మెంట్ జరగట్లేదు. ఆక్రమణలు తీయడానికి వెళ్తే మళ్ళీ ఎవరో ఒక ప్రజాప్రతినిధి వచ్చి సార్ అవి ఎట్లా తీస్తే అట్లా ఎట్లా తీస్తే వాళ్ళు చెప్తున్నారు. మీరు డెవలప్మెంట్ కావాలనుకున్నప్పుడు దయచేసి మున్సిపల్ సైట్లో ఆక్రమణ చేయబాకండి.
సార్, సిటీలో హోర్డింగ్స్ కూడా బాగా ఎక్కువ అవుతున్నాయి సార్. ఇప్పుడు మీరు అనుకున్న మిషన్ గ్రీన్ ఇంప్లిమెంట్ చేయడానికి ఈ హోర్డింగ్స్ వల్ల కూడా ఇబ్బంది అవుతుంది.
సి సిటీలో హోర్డింగ్స్ ఎక్కువైన వల్ల ఇబ్బంది ఏం లేదు. అదివరకు ఆథరైజ్డ్గా ఇప్పుడు కూడా కొత్త కొత్త హోర్డింగ్స్ ఇస్తున్నాం మేము పర్మిషన్స్. ఎందుకంటే మనకి రెవెన్యూ కూడా కావాలి, మున్సిపల్ కార్పొరేషన్కి రెవెన్యూ కూడా ఇంతకుముందు ఏం జరిగిందో తెలియదు. ఇప్పుడు రెవెన్యూ అని కూడా నేను కమిషనర్ గారు ప్రెస్ నోట్ పెట్టి కూడా కలెక్ట్ చేయమని రేపు థర్టీయత్ జూలై వరకు కూడా మొత్తం అన్ని క్రెడిట్ అవ్వాలని చెప్పి అందరికి నోటీసులు ఇవ్వడం జరిగింది. కొత్త కూడా కొత్త బోర్డులు కూడా అన్నీ రెగ్యులరైజ్ చేస్తున్నాం. ఎక్కడైనా అనాథరైజ్ పెట్టినా కూడా రెగ్యులరైజ్ చేస్తున్నాం. అందరి దగ్గర మాత్రం ఫీజులు మాత్రం కలెక్ట్ చేస్తాం. కొత్త కొత్త బోర్డులు కూడా పర్మిషన్, ఎందుకంటే నగరం పెరుగుతుంది, కొత్త బోర్డులు రావాలి, అడ్వర్టైజ్మెంట్స్ రావాలి తప్పకుండా. దానివల్ల రెవెన్యూ కూడా భాగం కార్పొరేషన్ అభివృద్ధిలో ప్రతి ప్రతి పైసా ఎక్కడైతే కార్పొరేషన్ రెవెన్యూ వస్తుందో దాన్ని కంపల్సరీగా స్ట్రిక్ట్గా పారదర్శకంగా వసూలు చేస్తాం.
అంటే అడ్డగోలుగా నిర్మాణం చేస్తున్నారు రోడ్డుకి అడ్డంగా. మీరు వ్యాపారం చేసుకుంటే మీ కార్పొరేషన్ ఆదాయం వస్తే ఇబ్బంది లేదు, కానీ చాలా చోట్ల రోడ్డుకి అడ్డంగా
మీకు ఒకటి చెప్తున్నా కదా, రోడ్డుకు అడ్డంగా ఏదున్నా కార్పొరేషన్ సిబ్బంది సహకరించదు. ఏమన్నా మా నోటీసులో మా జస్ట్ వాట్సాప్ చేయండి, విత్ ఇన్ టెన్ మినిట్స్లో మేము రిమూవ్ చేస్తాం.
ఈ అంశంలో కార్పొరేట్ మాల్స్కి ఎదురు మినహాయింపు ఏమైనా ఇచ్చారా ఇచ్చారా సార్?
ఏమండి,
ఈ అంశంలో కార్పొరేట్ మాల్స్ ఉన్నాయి కదా, వాటికి మినహాయింపు ఏమైనా ఇచ్చారా?
ఏమి లేదు, ఎక్కడేం లేదు.
అంటే ఫినిక్స్ మాల్ అని, ఆర్ఎస్ బ్రదర్స్, ఈ మొత్తం ఆక్రమణలో ఉంది కదా.
ఏమండి,
Phoenix mall, Srinivasaraopeta, R S brothers ఇక్కడ మొత్తం ఆక్రమణలే కదా.
ఏం ఆక్రమణ ఉంది అక్కడ?
ఫినిక్స్ మాల్ ఎదురు మొత్తం వెహికల్స్ పార్కింగ్, ఆర్ఎస్ బ్రదర్స్.
పార్కింగ్ మొత్తం పార్కింగ్ అంతా అదే రోడ్డు.
తీసేసాం కదా, తీసేసాం.
తీసేసాం
పార్కింగ్ రోడ్డు మీద పెడుతున్నారు.
అంటే రమేష్ హాస్పిటల్ వైపు కానీ అటు ఎఫ్ఎక్స్ కానీ
డీమార్ట్ దగ్గర కూడా.
సార్.
ఇవన్నీ రోడ్డు మీదకి వచ్చేస్తాయి.
నిన్న నిన్న కమిషనర్ గారు ఎమ్మెల్యే గల్లా మాధవి గారి ఆఫీస్ దగ్గర నుంచి మొత్తం కూడా ఇంకా ఐటీసీ సైట్ ఉంది.
పార్కింగ్.
ఐటీసీ వాళ్ళు లాస్ట్ టైం కూడా నేను కౌన్సిల్ మీటింగ్లో చెప్పాను, వాళ్ళు హైయెస్ట్ ట్యాక్స్ పేయర్స్. నేను గౌరవ సిబ్బందికి కూడా సూచన చేశాను. వాళ్ళ పక్కన ఉన్న ఆక్రమణలు, షాపులు, షట్టర్లు కూడా మొత్తం క్లియర్ చేసేస్తాను.
మీరు అరండల్పేటలో పార్టీ ఆఫీస్ దగ్గర రోడ్డు వేశారు కదా సార్, ఆ రోడ్డు మొత్తం ఆక్రమణ. అంత పెద్ద రోడ్లో నడవడానికి మనుషులు సగం సగం దారి ఉంది, సగం అంతా ఆక్రమణ, లెఫ్ట్ రైట్.
తప్పకుండా మేము ఇప్పుడు ఇంటిమేట్ చేస్తాం, ప్రణాళిక సిబ్బందికి ఇమ్మీడియట్గా చేస్తాం.
సార్, కాంట్రాక్టర్ల వల్ల ఏమన్నా కార్పొరేషన్కి బ్యాడ్ నేమ్ వస్తుందా? ఎందుకంటే నిన్న.
దేవాపురంలో రీసెంట్గా ఒకటి స్లాబ్ కూలింది. ప్లస్ కౌన్సిల్లో కూడా చర్చ జరిగింది, కాంట్రాక్టర్లు ఇష్టానుసారం చేస్తున్నారు కార్పొరేటర్ల.
సార్, కాంట్రాక్టర్లు ఇప్పుడు మీకు మీకు ఇక్కడ ఇక్కడ జరగాల్సింది ఏంటంటే పర్టికులర్గా ఒక డ్రైన్ విషయంలో ఏం జరిగింది, అంతకుముందు మధ్యలో పిల్లర్ వేసి డ్రైన్ సీతారాం స్కూల్ దగ్గర కట్టారు. ఇప్పుడు సిద్ధార్థ ఇంజనీరింగ్ వాళ్ళకి థర్డ్ పార్టీ కన్సల్టెంట్ ఇచ్చారు. వాళ్ళు ఏం చేశారంటే ఈ ఓవర్ఫ్లో డ్రైన్ వచ్చినప్పుడు ఈ మధ్యలో పిల్లర్ ఉండటం వలన కూడా ఫ్లో ఆగిపోయి దానికి అడ్డం పడుతుంది కాబట్టి కొత్త డిజైన్ ఇచ్చారు. డిజైన్ కూడా the best design ఇచ్చారు, డిజైన్లో లోపమేం లేదు. ఏం జరిగింది, మొత్తం చివరిలో ఒక పార్ట్ ఒక చివర ఒక వన్ ట్రక్ ఆఫ్ the ఇవే కాంక్రీట్ మిక్స్ చేసి దాంట్లో పెట్టేటప్పుడు ఈ సెంటరింగ్ సరిగ్గా ఉందా లేదా, ఎందుకంటే కింద వాటర్ వెళ్తుంది కదా అని ఆయన దురదృష్టవశాత్తు ఆయన దిగే దిగాడు, దిగి ప్రాణం కోల్పోయాడు. అది దాన్ని పట్టుకొని లాగటం వలన ఆ మనిషి అది కింద పడిపోయింది. ఎందుకంటే కింద ఉంది అది యాక్చువల్గా అంతా సెట్ అయిపోద్ది వన్ అవర్లో. దురదృష్టవశాత్తు జరిగిందే కానీ కాంట్రాక్టర్లు ఇప్పుడు మేము ఎక్కడైనా మీరు చూడండి, ఎక్కడైనా మీరు శాంపిల్ తీయండి, ఎక్కడైనా మీ ఇష్టం వచ్చిన ఏజెన్సీతో మేము చెక్ చేయడానికి సిద్ధంగా ఉంది మున్సిపల్ కార్పొరేషన్. తప్పకుండా ఎక్కడా కాంట్రాక్టుల విషయంలో రాజీ పడడం, క్వాలిటీలో కూడా రాజీ పడడం.
అంటే కార్పొరేటర్లు చెప్పింది ఏంటంటే కొత్త కొత్త కాంట్రాక్టర్లు వస్తున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు.
కొత్త కొత్త కాంట్రాక్టులు లేదు, యాజ్ పర్ ఎలిజిబుల్లే వచ్చారు, వాళ్ళు అంతకుముందు వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంది, వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటేనే చేస్తాం. ఇప్పుడు గుంటూరులో ఏంటంటే మీరు వస్తున్న మీరు అన్నమాట ఒకటి నిజం, కొత్త కొత్త కాంట్రాక్టర్లు నెల్లూరు నుంచి కూడా ఇక్కడికి వచ్చి టెండర్లు వేస్తున్నారు. ఎందుకు? ఇక్కడ పేమెంట్స్ తొందరగా వస్తున్నాయి, డెవలప్మెంట్ బాగా జరుగుతుంది అనే ఉద్దేశంతో ఎక్కడా లేని విధంగా మీరు కూడా ఆలోచించండి. యాభై రోజుల్లో.